హండ్రెడ్ టీవీ న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరంపట్నం మండలం శంకరపట్నం మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గోపగోని బసవయ్య గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీపీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రైతన్నలకి విజ్ఞప్తి, దయచేసి కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణ రైతన్నను ఆదుకోవడానికి ఉచిత విద్యుత్, ఉచిత సాగునీరు దిగుబడి చేసినటువంటి వెంటనే భరోసా ఇవ్వడం దేశంలోనే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతాంగానికి రుణమాఫీ చేసినటువంటి సందర్భం. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దాదాపు రైతన్నకి ఒక ఆరు రకాల మేలు జరుగుతున్నటువంటి కార్యక్రమం చేస్తా ఉంది. యూరియా సరఫరా విషయంలో కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవమే. అది సింధూర ఆపరేషన్ కార్యక్రమం వల్ల కేంద్రం అక్కడి నుంచి యూరియా సరఫరా ఆలస్యం జరిగిందని అన్నారు.
విజయోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా శంకరపట్నం మండల ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తర్వాత ముఖ్యంగా ఈ సందర్భంగా తెలంగాణ రైతాంగానికి ఒక విజ్ఞప్తి, దయచేసి ఇవాళ తెలంగాణ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము రైతుల పాలిట కల్పతరువుగా వ్యవహరిస్తున్నటువంటి తీరును మీరందరూ గ్రహించాలి. ముఖ్యంగా మా విజ్ఞప్తి ఏమిటంటే, ఇవాళ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవడానికి ఉచిత విద్యుత్తు, అదేవిధంగా ఉచిత సాగునీరు, అదేవిధంగా దిగుబడి చేసినటువంటి పంటకు వెంటనే మరి డబ్బులు చెల్లించడము ఐకేపీల ద్వారా, అదేవిధంగా బోనస్ ఇవ్వడము, రైతు భరోసా ఇవ్వడము, ఇవాళ నభూతో నభవిష్యత్తు అన్న చందంగా దేశములోనే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతాంగానికి రుణమాఫీ చేసినటువంటి సందర్భము. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దాదాపుగా రైతాంగానికి ఒక ఆరు రకాల మేలు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. యూరియా సరఫరా విషయంలో కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవం, కానీ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యము కాదు. అక్కడ జరిగినటువంటి పాకిస్తాన్తో జరిగినటువంటి, భారతదేశానికి జరిగినటువంటి యుద్ధం వల్ల, సింధూర్ ఆపరేషన్ సింధూరు కార్యక్రమం వల్ల కేంద్రమే అక్కడి నుంచి సరఫరా చేయడం లోపల, ఎరువులు సరఫరా చేయడం లోపల ఆలస్యం జరిగింది. ఈ ఎరువుల కొరత అనేది ఒక్క తెలంగాణ రాష్ట్రంలో అనేది యావత్ భారతదేశం మొత్తం మీద కూడా ఆలస్యం జరిగింది ఎరువుల సరఫరా. అది గ్రహించకుండా, అది గమనించకుండా విపక్షాల రాజకీయం కొరకు మీరు బలి కావద్దు. విపక్షాలు కేవలం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యమే అని నిందించడంతో పాటు రైతాంగాన్ని ఎగదోసే కార్యక్రమం పెట్టుకున్నారు. దయచేసి రైతులు గమనించాలా. ఏపంలో నాసి ప్రతి దసరా పండక్కి నాసి రకం చీర కేవలం వాళ్ళ స్వలాభం కొరకు, కమిషన్ల కొరకు క్వింటాళ్ళ చొప్పున తీసుకొచ్చి నాసి రకం చీర మహిళా సోదరి మందికి అందించినటువంటి సందర్భం గత పది సంవత్సరాలలో నడిచింది.